Hello everyone, welcome back to my channel. మీ అందరి కోసం ఒక అందమైన ముగ్గుతో ఈ Art of Shruthi. ముందుగా నేను తెలియజేసేది ఏంటి అంటే wish you happy new year అండి. ఇంకేంటి, రేపు న్యూ ఇయర్, ముగ్గులతో ఇంకా ఎంజాయ్మెంట్స్తో సెలబ్రేషన్స్తో హ్యాపీగా జాలీగా ఉండండి అందరూ. న్యూ ఇయర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సంక్రాంతి హడావిడి కదా. ఏ ముగ్గులు వేయాలి ఏంటి అలా ఇలా కొన్ని ముగ్గులు కలర్స్తో వేసుకుంటాము, కొన్ని ఇలా గీతల ముగ్గులు. గీతల ముగ్గులు అయితే చాలా అంటే చాలా ఫేమస్, ప్రతి ఒక్కరికి అసలు ఈజీగా వేసేస్తారు. ఈజీగా అంటే ఈజీగా కాదు, కొంచెం వాటికి కూడా ట్రిక్స్ ఉంటాయి. ఆ ట్రిక్సే నేను చెప్పబోతున్నాను. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటివి చాలా ఉన్నాయి, చూసి వేసేసుకోండి. రెండు చుక్కలతోనే వాకిలంతా చేయగలిగే ముగ్గండి. చాలా అంటే చాలా బాగుంటాయి గీతల ముగ్గులు.
చూసారు కదా, నాలుగు చుక్కలు నాలుగు వరుసలతో ఇంత పెద్ద ముగ్గు అయ్యింది. Then next వచ్చేసి సైడ్ బార్డర్స్ అండి. ఇలాంటి ముగ్గులకి సైడ్ బార్డర్ వేస్తేనే చాలా అందంగా ఉంటుంది. సో చూసేయండి. సో ఇదేనండి ఫైనల్గా ముగ్గు లుక్. చాలా అంటే చాలా అందంగా అనిపిస్తుంది కదా. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. వన్స్ ఒకసారి ఇంకా ఫైనల్ లుక్ చూసేయండి. అందరికీ మళ్ళీ నేను చెప్పేది ఏంటి అంటే, wish you a happy new year to all my subscribers and my viewers. Thank you so much for your supporting me. Thank you, thank you, thank you so much.